నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
నా పెళ్లికి అడ్డుపడుతున్న వ్యక్తిపై కేసు నమోదు చేసి నేను ప్రేమించిన యువకుడితో వివాహం జరిపించండి అంటూ తహశీల్దార్ కార్యాలయం ఎదుట యువతి మౌన పోరాటం చేయడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడివరం నియోజకవర్గంలోని కాట్రేనికోన మండలం దొంతికుర గ్రామానికి చెందిన యువతిని ఉప్పుడి గ్రామానికి చెందిన యువకుడు సాపే నాగరాజ్ ప్రేమ పేరుతో మోసం చేసి తన శారీరక వాంఛలు తీర్చుకునేవాడని అమాయకురాలైన యువతి అతని ప్రేమను గుడ్డిగా నమ్మింది. అతనే సర్వస్వం అనుకుంది. అతనితో జీవితం ఊహించుకొని మురిసిపోయింది. కానీ యువకుడు మనసు వేరేలా ఉంది, వదిలేద్దామని అనుకున్నాడు. ఎలాగైనా సరే నాకు న్యాయం జరగాలంటూ మీడియా ముఖంగా వాపోయారు.
అన్యాయానికి గురి చేసిన రంబాల విష్ణుపై అన్యాయానికి గురి చేసిన రంబాల విష్ణుపై పరిష్కారాలు చూపిస్తున్నటువంటి మీడియా సోదరులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలానికి చెందినటువంటి నిమ్మన కోణాలకు చెందిన ఇద్దరు యువత యువకులు ప్రేమించుకున్నారు. యువకుడి యొక్క తండ్రి కాపు కులానికి చెందినటువంటి రంబాల విష్ణు ఆంధ్రజ్యోతి స్థానిక విలేకరి అయినటువంటి రంబాల విష్ణు దగ్గర పనిచేస్తుంటాడు. అతను సహాయం తీసుకుని ఈ యువతికి అన్యాయం చేశారు. యువతి కేసు కట్టవుతూ అతను కౌన్సిలింగ్ ఇవ్వండి, నన్ను పెళ్లి చేసుకోవాలని మాట్లాడండి, లేకపోతే వదిలేండి అని చెప్పింది. అయినా కానీ రంబాల విష్ణు అనే వ్యక్తి అతను పలుకుబడి ఉపయోగించి కుర్రాన్ని కుర్రాడి మీద కేసు కట్టించి అమ్మాయికి దూరం చేశాడు. దానికి తీవ్ర మనస్తాపం చెంది ఈమె ఆత్మహత్య ప్రయత్నం కూడా చేసింది. నేను ఆత్మహత్య ప్రయత్నం చేసుకోవడానికి కారణం రంబాల విష్ణు. ఎందుకంటే అతని ఇంటికి మేము వెళ్ళి నా తల్లిదండ్రులు నా పెద్దలతో సహా వెళ్ళి నేను ఇంటికి వెళ్ళి అభ్యర్థించాను, నాకు వివాహం జరిపించండి అని. అదేంటి నీకు వీడితోనే పెళ్లి కావాలా, మీ కులంలో ఎవడు పడితే వాళ్ళతో తిరుగుతారు, ఎవనో చేసుకో, ఈయనే చేసుకోవాలి అని చెప్పేసి ఈ అమ్మాయిని కులం పేరుతో దూషి అసభ్యంగా దూషించి ఈ అమ్మాయిని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి గెంటివేయడం కూడా జరిగింది. కాబట్టి ఈ అమ్మాయి యొక్క జీవితానికి నాశనం నాశనం అవడానికి కారణమైనటువంటి రంబాల విష్ణుపై చట్టపరమైన చర్యలు తీసుకుని అతనిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి ఈ అమ్మాయికి న్యాయం చేయవలసిందిగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఉన్నాం. మా అబ్బాయి పేరు సాబే నాగరాజు. మా ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. వాళ్ళ అమ్మ నాన్నగా చెప్పగా వాళ్ళ నాన్న రంబాలిష్ణు దగ్గర పనిచేస్తాడు. రంబాలిష్ణు ఇంటికి వెళ్ళి అడిగాము, మీ కులం వాళ్ళకి అలవాటే కదా, వేరే అబ్బాయిని చేసుకో, ఈ అబ్బాయినే చేసుకోవాలి ఏంటని మా కులం పేరుతో నన్ను తిట్టాడు. అందుకు
ఇప్పుడు ఏ విధంగా న్యాయం జరగాలనుకుంటున్నావమ్మా నువ్వు?
విష్ణు ఆంధ్రజ్యోతి విలేకరు ఆయన మీద కేసు కట్టి నాకు న్యాయం చేయమని వీడియో అడుగుతాను.